నమస్తే అండి, welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఈ సపోటా చెట్టు ఉంది కదండి, పెద్ద డ్రమ్ము నింపాం కదా, ఫస్ట్ నింపాము. ఆ డ్రమ్ములో వేస్తున్నామండి. అది మూడు సంవత్సరాల నుండి అందులోనే ఉంది. ఆ వాటర్ కూడా స్టక్ అయిపోయినాయి, నీళ్ళు నిలిచిపోతున్నాయి. అందుకని మారుస్తున్నాం అర్జెంటుగా. కాయలు పువ్వుతో ఉంది కానీ అలా జాయిగా మట్టితో తీసామండి. తీసి ఇందులో మారుస్తున్నాము. ఆ ఇందులో ఏం వేసానంటే అడుగున కొంచెం నింపేటప్పుడు చూసారు కదా, అన్నీ వేసి కిచెన్ వేస్ట్ వేసి నింపాము. ఇప్పటికి నెల అయిందండి నింపి, మనకి బాగా ఎరువు అయిపోయింది. ఇందులో అడుగునండి వేపపిండి వేసాను ఫస్ట్, తర్వాత ఎసం సాల్ట్ వేసానండి. ముందు వేసాను, మీకు చూపిస్తే కొంచెం కొంచెం వేస్తున్నాను. ఇలాగ ఎసం సాల్ట్ వేసానండి. కొత్తగా మొక్క వేసుకునేటప్పుడు ఇవన్నీ వేస్తాండి, మనకు బాగా నాటుకుంటాయి అన్నమాట. ఇది డ్రైకోడ్రమ్ విరిడ్ అండి, చూసారా, ఇదిగోండి డ్రైకోడ్రమ్ విరిడి, ఇది కూడా వేస్తాను. మనం ప్రతి మొక్కకి వేసుకునేటప్పుడు రీపాటింగ్ చేసేటప్పుడు ఇలా వేసుకుంటే బాగా నాటుకుంటాయి, సాకులోకి వెళ్ళవన్నమాట. ఎసం సాల్ట్ వల్ల, వేపిండి వల్ల ఇది పురుగు గట్ట పట్టదు, వేరు తెగులు రావు. ఇప్పుడు వేస్తున్నాను చూడండి. నీళ్ళు డ్రమ్ము చిన్నదైపోయిందండి. ఇదిగో చూడండి, ఈ డ్రమ్ములో ఉంది మూడు మూడు సంవత్సరాల నుండి. అస్సలు వేర్లు కదలకుండా తీసేమండి. తీసి ఇదిగోండి వేస్తున్నాం. వేర్లు ఎక్కువ పెరగలేదు కానీ నీళ్ళు స్టక్ అయిపోయినాయండి, అందువల్ల అర్జెంటుగా మార్చేస్తున్నాము. ఇదిగోండి ఇలాగా వేసి కాయలతో ఉన్నా కానీ వేర్లు కదలకుండా తీసి మారుస్తున్నామండి. ఇప్పుడు బాగా బలంగా మనం కుండీ నింపుకున్నాం కదా, బలమైన కిచెన్ వేస్ట్ ఆ ఎరువు అన్నిటితో నింపాం కాబట్టి మనకి బాగా నాటుకుంటుంది అన్నమాట. వేర్లు ఏమి డిస్టర్బ్ అవ్వలేదు, తగలకుండా తీసామన్నమాట జాగ్రత్తగా. ఎంత తొందరగా మారిస్తే అంత మంచిదండి. వేరు తెగులు వచ్చేస్తుంది, నీళ్ళు స్టాక్ ఉండిపోతున్నాయి. ఫస్ట్ తెలియక రాళ్ళు వేసాను కన్నంలో మూడు సంవత్సరాల క్రితం. అదేమో నీళ్ళు దిగట్లేదండి, ఆ రాళ్ళు అడ్డుకొని కన్నంలో నీళ్ళు దిగట్లే. అయినా చిన్న డ్రమ్ అయిపోయింది చూసారా, ఇది ఎంత ఉంది, చాలా బరువు ఉందండి. అందుకని తొందరగా మార్చేస్తున్నాం. మార్చుకుంటే మనకి ఇందులో బాగా కాస్తుంది. పెద్ద డ్రమ్ కదా, పెద్ద డ్రమ్ కాబట్టి మధ్యన వేసానండి. మనం చుట్టూ కిచెన్ వేస్ట్ ఎరువులు వేసుకోవచ్చు. ఇలా గట్టిగా నొక్కాలండి, గాలి తగలకూడదు ఏ మొక్క వేసినా.
ఇలా గట్టిగా నొక్కుంటే మనకి జాయిగా అలా నాటుకుంటుంది అన్నమాట. కాయలతో ఉన్న రిపోర్టింగ్ చేయొచ్చు, కానీ వేర్లు తెగకుండా తీయాలండి, కదలకుండా. మేము అలాగే తీసాము. పడుకోబెట్టి డ్రమ్ము జాయిగా తీసామన్నమాట. ఇంకా దీనికి ఏం పర్వాలేదండి, నాటుకుంటుంది. కాయలతో ఉన్నా పర్వాలేదు. ఇలా గట్టిగా నొక్కుతండి, గాలి వచ్చినా మనకి కదలదు అన్నమాట. ఇప్పుడు వాటర్ వేస్తాను చూడండి. ఇప్పుడు మొక్క వేసాం కదా, మనం ఫుల్గా వాటర్ వేయాలండి, నాటుకుంటుంది. చెయ్యి అడ్డు పెట్టి ఫస్ట్ ఎక్కువ వాటర్ వేయాలండి. ఇంకా రేపటి నుంచి మామూలుగా అన్ని మొక్కల్లాగా పోసుకోవచ్చు.